ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తన జీవిత కాలంలో డబ్బుల కోసం ఎవరు ముందు దేహి అని అడుక్కునే పరిస్థితి రాకూడదని తలంచనని నిర్ణయించుకున్నానని, కానీ నేడు ఆ పరిస్థితి దీనంగా మారిపోయిందని, వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నానని ప్రముఖ ఆర్టిస్టు విలన్ ఫిష్ వెంకట్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఫిష్ వెంకట్ అంటే తెలియని వారు ఉండరు.
టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా, కమీడియన్గా ఎన్నో సినిమాల్లో నటించి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న ఫిష్ వెంకట్ చాలా కాలం పాటు సినిమాల్లో కనిపించడం లేదు అనే చర్చ జరుగుతుంది. ఈ మధ్యన సినిమాలు కూడా రావడం లేదనే విషయం మనకందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఫుల్ బిజీగా ఉండే ఫిష్ వెంకట్ అకస్మాత్తుగా సినిమాల్లో కనిపించకపోవడానికి కారణం అనే విషయానికొస్తే తాను అనుభవిస్తున్న కష్టాల గురించి చెప్పుకుంటూ కన్నీటి పర్యాంతమయ్యాడు. తన రెండు కిడ్నీలు చెడిపోవడంతో డయాలిసిస్ చేయించుకున్నానని తెలిపారు. నాకు షుగర్, బీపీ ఉండటం వల్ల నా కాళ్లకు తగిలిన చిన్న దెబ్బ పెరిగి పెద్దదైందని, కాళ్ల మీదున్న తోలు మొత్తం లేచిపోతుందని, ప్రైవేట్ హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకోవడానికి నా ఆర్థిక స్తోమత సహకరించకపోవడంతో గాంధీ ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటున్నానని, ఈ కారణం చేతనే సినిమాల్లో అవకాశాలు వస్తున్నప్పటికీ కూడా షూటింగ్కి వెళ్లలేని పరిస్థితి ఏర్పడిందని ఫిష్ వెంకట్ చెబుతున్నారు. తాను ఎదుర్కొంటున్న బాధను తెలియజేయడం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినీ పరిశ్రమకి చెందిన పెద్దవాళ్లందరూ ఈ విషయం తెలుసుకుని ఫోన్లు చేస్తున్నారు. నాకు ఆర్థిక సాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. చిరంజీవి, రామ్ చరణ్ తదితరులు కూడా ఫోన్ చేసి నా పరిస్థితిని ఆరా తీశారు. ఇండస్ట్రీలో నేను ఎవరినైనా సహాయం అడిగితే చెయ్యకుండా ఉండరు. ఎంత డబ్బులైనా ఇస్తారు. కానీ ఒకరి ముందు డబ్బుల కోసం చెయ్యి చాచడం నాకు ఇష్టం లేదు. అందుకే నా పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నప్పటికీ కూడా నేను ఎవరికీ చెప్పలేదు. కానీ ఇప్పుడు ఇండస్ట్రీ నుండి నాన్ స్టాప్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి. నాకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావడం లేదు. జీవితంలో డబ్బుల కోసం ఎవరి ముందు దేహి అని అడిగే పరిస్థితి రాకూడదు అనుకున్నాను. అలాంటిది నాకిప్పుడు అలాంటి పరిస్థితి వచ్చింది. ఇదేం కర్మ అంటూ ఫిష్ వెంకట్ మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. ఫిష్ వెంకట్ విని వినాయక్ సినిమాల ద్వారా బాగా పాపులర్ అయ్యాడు. ఆయన తెరకెక్కించే ప్రతి సినిమాలో ఫిష్ వెంకట్ నటించేవాడు. ఆది చిత్రంలో తొడగొట్టు చిన్న అనే డైలాగ్ అప్పట్లో ఎంత పాపులర్ అయ్యిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఈ సినిమా తర్వాత వరుసగా ఆయన రౌడీ గ్యాంగ్లో నటించేవాడు. డిఫరెంట్ డైలాగ్ డెలివరీతో ప్రేక్షకులకు నవ్వు రప్పించే ఫిష్ వెంకట్ గబ్బర్ సింగ్ చిత్రం ద్వారా మరింత పాపులర్ అయ్యాడు. నేడు వైద్యం చేయించుకోలేని పరిస్థితిలో ఉండటం పట్ల ఆయన అభిమానులు, మిత్రులు, చిత్ర పరిశ్రమ వారు ఆయనకు సహాయం చేయడానికి ముందుకు రావడం శుభ పరిణామం. ఫిష్ వెంకట్ త్వరగా కోలుకొని మరిన్ని సినిమాలు చేయాలని మనమందరం కోరుకుందాం.